కంగ్రాచులేషన్స్. ఎందుకంటే సంక్రాంతికి వస్తున్నాం, తర్వాత మళ్ళీ మనం ఇదే కలవడం చాలా పెద్ద హిట్.
అవునండి, సంక్రాంతికి వస్తున్న ముందు మనం కలిసి అది ఎంత హిట్ అవబోతుందో చర్చించుకున్నాం. తర్వాత మీరు దర్శకుడు అనిల్ రావిపూడి చేసిన ఇంటర్వ్యూలో కూడా ఆయన పట్ల నా కృతజ్ఞతని మీ ద్వారా తెలియజేశారు అక్కడ ఆ ఇంటర్వ్యూలో. ఇలా శ్రీనివాస్ మీ గురించి చెప్తూ ఉంటారు, మీరు చాలా సినిమాల్లో ఆయనకు అవకాశాలు ఇవ్వడం ద్వారా ఎంతో ఎంకరేజ్ చేశారని ఆ ఇంటర్వ్యూలో కూడా మీరు అడిగారు ఆయన్ని.
అవునండి, అవును అవునండి.
శ్రీనివాస్ గారు చాలా గొప్పగా చెప్తుంటారు. మీరు ఏదైనా ఆ సినిమా సాధించిన విజయం ఒక రకంగా చరిత్రలో నిలబడిపోతుంది. ఆ మూడు వందల యాభై నాలుగు వందల కోట్ల ఆ ఇండస్ట్రీ హిట్లోంచి నా కెరియర్కి ఒక స్థిరమైన మార్గాన్ని ఏర్పరిచాడు అనిల్ రావిపూడి. తమ్ముడు అని పిలుస్తూ ఉంటాను. సో చాలా సంతోషం అండి. ఆ ఇంటర్వ్యూ తర్వాత మనం కలవడం ఇదే Thank you అండి.
ఇదే కలవడం కలవడం అండ్ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మీకు కెరీర్లో చాలా ఎర్లీగా అంత పెద్ద హిట్లో నటించే అవకాశం మీకు రావడం.
అండ్ అక్కడ ఆ రకంగా చూస్తే నేను ఇది ఒక రకంగా చెప్పాలి మీ ద్వారా. అదృష్టం ఏంటంటేనండి, మొదటి నుంచి అంటే మారుతి గారు ఇచ్చిన మహానుభావుడు, పరశురామ్ ఇచ్చిన గీత గోవిందం, అనిల్ రావిపూడి ఇచ్చిన F two F three Sarileru Neekevvaru, Bhagavanth కేసర్లు, అది ఇస్మార్ట్ శంకర్లు, ఇలా తీసుకుంటే బే బేబీ అనే చిన్న సినిమా, ఇలాగా చాలా సినిమాలు.
అది చిన్న సినిమా కాదు, అది వంద కో వంద కోట్లు,
అదే అండి, అదే అంటే నేను చెప్తానండి, ఈ వంద కోట్ల క్లబ్ అనేది క్యారెక్టర్ ఆర్టిస్టులు కనుక రాస్తే ఆ క్లబ్లో నాకు సుస్థిరమైన సుస్థిరమైన స్థానం ఉంటుంది. నేను చేసిన సినిమాలు చాలా వంద కోట్ల క్లబ్లో ఉన్నాయండి, చాలా సినిమాలు.
చాలా గ్రేట్.
అందరూ ఇంకా ఇది మూడు వందల నాలుగు వందల కోట్ల క్లబ్కి అనిల్ తన మన సంక్రాంతికి వస్తున్న ద్వారా నన్ను తీసుకెళ్ళిపోయాడు.
అదే ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు రేపు సారంగపాణి జాతకం రిలీజ్ అవ్వబోతుంది.
అవునండి, అవునండి,
మీరేంటి అందులో చాలా ఫుల్ లెంత్ క్యారెక్టర్, పెద్ద క్యారెక్టర్ అని చెప్తున్నారు?
అవునండి. అంటే ఇప్పటికీ సినిమా జర్నీ మీకు తెలుసు కదా, వంద సినిమాలు దాటేశాను. నూట పాతిక నూట ముప్పై దాకా షూట్ అయిపోయిన ఉన్నాయి. రిలీజ్ సారంగపాణి జాతకం తొంభై ఎనిమిదో సినిమా అండి release, ninety eighth movie.
Okay,
So Sarangapani Jathakam ఓ ప్రత్యేకమైన సినిమా అవుతుంది నాకు. పూర్తి నిడివి తండ్రి పాత్ర మొట్టమొదటిసారి చేస్తున్నాను. తండ్రి పాత్ర లగ్గం సినిమాలో తెలంగాణ ఫాదర్ చేసి కొంచెం మెప్పించగలిగాను. ఎప్పుడో అల్లూరి అనే సినిమాలో శ్రీ విష్ణు ఫాదర్గా కొంచెం ఒక ఒక చిన్న ఫాదర్ వేషం వేశాను. బట్ హీరో ఫాదర్గా పూర్తి స్థాయి హీరోతో పోటీ పడి మిగతా క్యారెక్టర్ ఆర్టిస్టులతో పోటీ పడి చేసే, ఎందుకంటే తనికెళ్ళ భరణి గారు, నరేష్ గారు, అవసరాల శ్రీనివాస్ గారు, వెన్నెల కిషోర్ గారు, తర్వాత వైవా హర్ష హీరోగా ప్రియదర్శి, ఈ మధ్యలో వడ్లమాని శ్రీనివాస్ ఎక్కడ ఫిట్ అవుతాడు అనే దానికి ఈ సినిమా సమాధానం చెప్తుంది ఖచ్చితంగా.
ఈక్వల్ క్యారెక్టర్, చాలా పెద్ద కాస్టింగ్. అదే అంత పెద్ద కాస్టింగ్ అంటే అఫ్ కోర్స్ అందరూ వాళ్ళు యంగ్, వైవా హర్ష కూడా ఉన్నాడు అందులో, అవసరాలు శ్రీనివాస్ గారు, నరేష్ గారు,
అవునవునండి, అందరూ అందరూ చాలా మంచి విషయం. ఎందుకంటే మోహనకృష్ణ గారికి కృతజ్ఞతలే అనుమానం లేకుండా.
అంతేనా?
నేను వా వారు కూడా నన్ను మొదటి నుంచి చాలా ఇష్టపడుతూ, మీకు మొన్న ఆ స్పీచ్లో కూడా చెప్పాను చిన్న లైట్ వేన్లో, నేను చాలా ప్రయత్నాలు చేసేవాడిని.
అవును,
ఆయన నాకు ఎప్పుడో చిరపరిచితుడు. ఆయన దీని నుంచి రాకముందే వక్కలంక రమణ అని ఆంధ్రజ్యోతిలో ఉంటారు, సీనియర్ జర్నలిస్ట్, నాకు మిత్రుడు, ఆయన మీ ఇద్దరం క్లాస్మేట్స్.
ఆంధ్రజ్యోతిలో పెంచు. అవునండి. ఓహో,
తను ఇంద్రగంటికి పరిచయం చేశాడు నన్ను. మనంతా మీరు మర్చిపోయారేమో, మనందరం ఎస్కేబిఆర్ కాలేజ్ విశాఖ అమలాపురంలో మనందరం ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్స్ కలిసేవారమని. అది ఉపయోగించుకుని ఆయన వేషం కొట్టేద్దామని ట్రై చేశాను నేను. అప్పుడు ఆయన నవ్వుతూ చెప్తాను కదా, గులాబీ మెసేజ్ పెట్టేవాడు నాకు ఆయన. అలాంటిది గులాబీ మెసేజ్ నుంచి వి సినిమాలో ఒక పాత్ర, అమ్మాయి గురించి చెప్పాలో ఒక పాత్ర నుంచి ప్రధానమైన క్యాస్టింగ్లోకి ఈ సినిమాల ద్వారా ఆయన నన్ను తీసుకెళ్ళాడు. సో తప్పకుండా వారికి కృతజ్ఞతలు. అలాగే నేను మొన్న అంటే మన ఎప్పుడో ట్రైలర్ లాంచ్లో ఇచ్చిన స్పీచ్ కొంతమందిని బాధ పెట్టిందని విన్నాను నేను. నా స్పీచ్ అంటే నేను తప్పేది ఒక రకంగా ఎలా అంటే, నవ్వుల చిత్రం ఇది, రక్తపాతం నుంచి నవ్వుల వైపు తీసుకెళ్ళిన చిత్రం.
ఎలా ఎలా
అలా రక్తపాతాలు సృష్టించే చిత్రాలన్నీ వైఫల్యాలు కాదు, ఆ దర్శకులు ఎవరు చెడ్డవాడు కాదు. ఒక్కొక్కడికి ఒక్కొక్క రుచి, లోకోభిన్న రుచి అనేది ఆర్యోక్తి. నేను బోల్డ్ వైలెంట్ సినిమాలు చేస్తున్నాను, ఇప్పుడు విలన్గా కూడా చేస్తున్నాను.
అబ్బో.
అంచేత నాకు అందరి దర్శకులు సమానం, అందరి దర్శకులు ఇష్టం. నాకు వేషం ఇచ్చిన వాళ్ళు, వేషం ఇవ్వని వాళ్ళు కూడా. ఈ లిస్టు చాలా పెద్దది. మారుతి, కళ్యాణకృష్ణ, ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు, అనిల్ రావిపూడి గారు, పరశురామ్ గారు, రవికిరణ్ కోలా, అశోక్ అర్జున్ కళ్యాణం. సో ఇట్లా నా అలాగే పరభాషా నటుల గురించి నేనేం తప్పు మాట్లాడలేదు, కానీ పరభాషా నటుల్ని చాలామంది ఎంకరేజ్ చేస్తారు. ఇంద్రగంటి గారి సినిమా తెలుగు వాళ్ళు ఉంటారని చెప్పడం నా ఉద్దేశం తప్పితే అక్కడ ఖచ్చితంగా నేను పరభాష నటులతో నటిస్తున్నాను. వీటి గణేష్ గారు నేను స్నేహితులం, నేను ఆయన నరేన్ అని ఉంటారు తమిళ యాక్టర్, అద్భుతమైన నటుడు ఆయన, ఆయన నేను మంచి స్నేహితులం.
అవును,
అండ్ సచిన్ ఖేడేకర్ గారు నేనైతే మిత్రులం. వీళ్ళందరూ అద్భుతమైన నటులు. చెప్తారు కదా, భాషకి నటనకి హద్దులే ఉండవు, హద్దులు లేవు.
హద్దులు లేవు, సరిహద్దులే ఉండవు.
అది అది ఓ రకంగా నేను తప్పు మాట కింద వస్తుందేమో. సో నేను పరాయి భాష ఇప్పుడు కన్నడంలో నాకు అవకాశం వచ్చింది, మరి నేను వెళ్ళి చేయొచ్చా? పైగా వాళ్ళని విమర్శిస్తూ ఒక నవ్వుతూ మాట్లాడాను కూడా.
అంటే మీరు నో నో మీరు ఆ మాట అనడానికి వచ్చిన కారణం ఏంటంటే, ఆ మధ్య రోజుల్లో ఇప్పుడు తెలుగులో నిండా నటులు ఉన్నారండి. కాకపోతే కొన్ని క్యారెక్టర్లకి తప్పనిసరిగా హిందీ వాళ్ళని తీసుకురావడం, కన్నడం వాళ్ళని తీసుకురావడం, తమిళ లెజెండ్స్ని తీసుకురావడం, అది ఎప్పటి నుంచో మనకి ఇండస్ట్రీలో ఉన్నదే ఉన్నదే.
ఏదైనా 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 ఇప్పుడు మనం ఆహారంలో అన్నం తింటాం, అంతా ఉత్తి ముద్దపప్పే తినము. చికెన్ తినేవాళ్ళు ఉంటారు, మటన్ తినేవాళ్ళు ఉంటారు, స్పైసీగా తినేవాళ్ళు ఉంటారు. సో ఇన్ని కోట్ల మందిని, ఇన్ని వేల కోట్ల మంది ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ హాస్యరస చిత్రాన్ని ఆదరించకపోవచ్చు. కొంతమందికి ఎమోషన్ కావాలి, కొంతమందికి కొంత వైలెన్స్ కావాలి, కొంతమందికి రొమాంటిక్ థ్రిల్లర్స్ కావాలి. సో అన్ని రకాల దర్శకులు.
మరి ఇవన్నీ తెలిసి మీరు ఎందుకు మన స్టేజ్ మీద అలా మాట్లాడారు?
అక్కడ నా ఉద్దేశం అక్కడ నా ఉద్దేశం చెప్తాను. అక్కడ దర్శకుడు ఇంద్రగంటి గారి గురించి చెప్పడమే నా ఉద్దేశం, వేరే వారిని ఎవరిని కించపరచడం అలా వెళ్ళిందేమో మెసేజ్ నాకు అనుమానం వచ్చి ఇప్పుడు మీ ద్వారా క్లారి క్లారిఫికేషన్ ఇస్తున్నాను తప్పితే, అక్కడ ఇంద్రగంటి గారు హాస్యరస చిత్రాలు తీస్తారు, కుటుంబ కథా చిత్రాలను ఇష్టపడతారు.
ఓకే, క్లారిఫికేషన్ అదేలే
ఆయన తెలుగు వాళ్ళనే తన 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 చిత్రాల ద్వారా నటులుగా ముందుకు ఎంకరేజ్ చేస్తారని చెప్పడమే నా ఉద్దేశం తప్పితే పరభాషా నటులు తీసుకొచ్చిన దర్శకులు చేస్తున్న తప్పు నా ఉద్దేశం కాదు. ఇది ఇంద్రగంటి గారి స్టైలు.
అదే అదే నన్ను ఆయన తెలుగు డైలెక్ట్ మీద తెలుగు ఆ పంచులు కానివ్వండి, లేకపోతే
దానికి ఎందుకంటే గారు ఎప్పుడో ఒకసారి సమాధానం చెప్పారు, వైలెన్స్ అంటే నాకేం నచ్చకపోవడం ఏం లేదు, వి చిత్రంలో నేను వైలెన్స్ చూపించానని చెప్పారు ఆయన.
ఆ,
అట్లేం కాదు, అది అది ఎక్కడో చిన్న మిస్ నా మిస్కమ్యూనికేషన్ వెళ్ళినట్టుగా అనిపించింది నాకు. సో నాకు ఇప్పుడు ఎదుగుతున్న నటుడు నేను, నేనేమి at heart I am grateful to all the individuals, whether is a producer or director or technician or or co actor or పరభాష నటుడు, అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతే తెలియజేసుకుంటాను.
అరే co actor
ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంలో, ఆరు సంవత్సరాల కాలంలో కరోనా తీసేస్తే వందల వందల చిత్రాలు ఇచ్చి నన్ను ఆదరించిన ఇండస్ట్రీ ఇది. సో ప్రతి నిమిషం, ప్రతి ఇన్సిడెంటు, ప్రతి సందర్భం, ప్రతి మనిషి నాకు ఇష్టమే.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.